సహజాతీతమైనది విలియంబ్రెన్హాం జీవిత చరిత్ర మొదటి పుస్తకము 6వ అధ్యాయము నలగగొట్టిన దెబ్బ 1923 నుండి 1927 వరకు. ఎదుగుతూ ఉండగా వెన్నెల కార్యకలాపములు స్త్రీల విషయంలో విలియంబ్రెన్హాం దృష్టిని వికృతమైనదిగా చేసినవి. వివాహమైన స్త్రీలు చీకటి పడగానే కొట్టాములలోనికి వెళ్ళి తమ భర్తలు కాని వారితో రాత్రంతా అమితముగా త్రాగి తుల్లటం అతడు గమనించాడు. ఉదయం కాగానే ఈ స్త్రీలు తరచుగా బాగా త్రాగి త్రుళ్ళుతూ ఇంటికి వస్తారు. వారి భర్తలు వారికి కాఫీ ఇచ్చి వారి చుట్టూ తిరుగుతూ వారిని తగినంతగా ప్రశాంతపరుస్తారు. అప్పుడు వారు తత్తరపడుతూ ఇంటిలోనికి వచ్చి వారి కుటుంబములకు ఉదయకాల అల్పాహారమును సిద్ధపరుస్తారు. ఇట్టి స్త్రీల ప్రవర్తన బిల్లీకి చేదరించుకున్నట్లు చేసింది. అతడు అనుకున్నాడు, వారు ఆ రీతిగా ఉన్నట్లయితే అలాంటి హీనమైన దానిని నా మీద చట్టము చేసినను నేను తీసుకొనను. దీని యొక్క ప్రతికూలతను వెల్లడి చేయు కారణమును బట్టి స్త్రీలతో పరిచయమును తెచ్చే ఏ విధమైన సాంఘిక కార్యకలాపముకైనను అతడు అసహ్యించుకోవటం నేర్చుకున్నాడు. అది పుట్టినరోజు పార్టీ అయినా కొట్టములో డ్యాన్సునైనా బిల్లీ దానిని తప్పించుకున్నట్టుకు చాలా దూరము పారిపోయాడు. అక్కడ పండుగ కార్యకలాపముల సిద్ధపాటు జరుగుచున్నదని కొంచెము సమాచారం అందగానే బిల్లీ ఆ నిర్ణీత సమయమునకు ఎక్కడో పనిలో ఉండేవాడు. కొన్ని సందర్భాలలో అతని తల్లి మరియు తండ్రి తమ పొరుగువారిని ఏదైనా మేల్కొని ఉండవలసిన కార్యములకు ఆహ్వానించినప్పుడు ఆ రాత్రుల యందు బిల్లీ తన లాంతరును మరియు కుక్కను తీసుకుని అడవులలోనికి అదృశ్యమైపోయేవాడు. అతడు ఆఖరుగా ఇంటికి వచ్చినప్పుడు వాయిద్యకారులు తమ ఫిడేళ్ల మీద ఇంకా రాగములను వేస్తున్నట్లయితే బిల్లీ చెక్క షెడ్డు పైకి ఎక్కి ఉదయం వరకు అక్కడ నిద్రపోయేవాడు. స్కూలు మానివేయడం ద్వారా అది బిల్లీ యొక్క ఏ సమస్యను పరిష్కరించలేదు, కానీ అది అతనిని తిరిగి అమర్చినది. అతడు ఇంకనూ ఎడతెగని తిరస్కారముతో పోరాడవలసి ఉండెను. స్థానిక కుర్రవాళ్లలో ఎక్కువ మంది బిల్లీ అంటే ఇష్టపడరు. దానికి కారణము అతడు త్రాగడు, పొగ త్రాగడు మరియు ఆడపిల్లలు కూడా అతడంటే ఇష్టపడేవారు కాదు. దానికి కారణము అతడు డ్యాన్సులకు పార్టీలకు వెళ్ళేవాడు కాడు. ఎవరునూ అతనిని అర్థము చేసుకునలేకపోయారు. ఏమిటి ఈ దుస్థితి? బిల్లీ తను తాను అర్థం చేసుకోలేకపోయాడు.
అతడు ప్రజలను ప్రేమించినప్పటికీ, అతడు వారి చేత అంగీకరించబడవలెనని ఎదురు చూసినప్పటికీ, తన వయస్సులో ఉన్న ఇతర బాలురు ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తించలేకపోయాడు. అతడు అనుకున్నాడు, సరే, ఒకవేళ నేను వెలివేయబడిన వాడిగా ఉండవలసి వచ్చినచో అప్పుడు నేను ఒక వలవేయువానిగా ఉంటాను. నేను వయస్సునకు వచ్చినప్పుడు తగినంత డబ్బును సంపాదించి ఎక్కడైనా నా తల్లికి సహాయపడుతూ ఆమెను జాగ్రత్తగా చూచుకుంటాను. కొలరడోకు కానీ, వాషింగ్టన్ రాష్ట్రమునకు కానీ, బహుశా బ్రిటిష్ కొలంబియాకు కానీ వెళతాను. ఒక వలవేయువానిగానే ఉంటాను. నేను నా తుపాకీ తీసుకొని, నా వలలను తీసుకుని, కొన్ని కుక్కలను తీసుకుని నేను చనిపోవు వరకు అక్కడే ఉంటాను. నేను ఎన్నడూ వివాహము చేసుకొనను. బిల్లీ దూరపు ప్రయాణములను చేసినప్పుడు ఎల్లప్పుడూ అతని తల్లిని గూర్చి ఆలోచించేవాడు. తన తండ్రి యొక్క దిగజారిన జీవితమును బట్టి ఆమె ఎన్నో కష్టములను అనుభవించినది. అది బిల్లీని దుఃఖపరిచినది. 30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికీ ఆమె 8 మంది బిడ్డల తల్లి అయినది. అందరికంటే పెద్దవానికి 15 సంవత్సరాలు. ఎన్నడూ తగినంత డబ్బు వారి వద్ద ఉండేది కాదు. ఆమె గుమ్మం మీద కూర్చొని ఒక చిన్న బిడ్డను ఎత్తుకుని ఏడుస్తూ ఉండటం బిల్లీ చూసి ఉన్నాడు. ఆమె తన సొంత ఇంటికి తాళం పెట్టేది. ఎందుకంటే లోపల చార్లెస్ బాగా త్రాగి స్పృహలేని స్థితిలో రాత్రంతా పండుకుని ఉండేవాడు. అయినను వాటన్నిటి గుండా ఎల్లా బ్రెన్హామ్ తన భర్తకు నమ్మకముగా జీవించింది. మరియు వారి పిల్లలందరికీ బట్టలు ఉండాలని, వారందరూ పోషించబడాలని, తగినంత సంతోషముగా వారందరూ ఉండాలని ఆమె పోరాడేది. ఆమె యొక్క మర్యాదను బట్టి బిల్లీ ఆమెను ప్రేమించాడు. కానీ దానికంటే ఎక్కువగా బిల్లీ ఆమెను ప్రేమించాడు. ఎందుకంటే ఆమె అతడు ఉన్నట్లుగా అతని వింతైన జీవితమును బట్టి కూడా అతనిని అంగీకరించినది. జీవితమున నుండి ఎక్కువ ఆమె పొందుటకు తగినదని బిల్లీ భావించాడు. మరియు అతడు ఆమె యొక్క క్షేమస్థితిని పట్టించుకున్నాడు. అది తన బాధ్యతలో ఒక భాగముగా ఎంచుకున్నాడు. ఆమె యొక్క మాదిరి ఈ లోకములో మర్యాద గల స్త్రీలు ఇంకా ఉన్నారని బిల్లీకి నిరీక్షణనిచ్చినది. 1926వ సంవత్సరంలో ఒక క్రొత్త బాలిక ఆ టౌన్లోనికి వచ్చినది. ఆమె జిమ్మీ పూలుకు గర్ల్ ఫ్రెండ్ వలె అతనితో స్నేహమును పెంపొందించుకున్నది. జిమ్మీ మరియు బిల్లీ మంచి స్నేహితులైనందున బిల్లీ జిమ్మీ ఇంట్లో ఈ క్రొత్త బాలికలోనికి కొట్టుకుని పోయాడు. ఆమె అందము అతనిని మిరుమిట్లు గొలిపింది. ఆమె పావురం వంటి కన్నులు కలిగి ఉన్నదని, ముత్యములు లాంటి పండ్లు కలిగి ఉన్నదని మరియు ఆమె బాతు మెడ వంటి దయగల మెడను కలిగి ఉన్నదని అతడు తలంచాడు. జిమ్మీ ఆమెను బిల్లీకి పరిచయం చేసినప్పుడు ఆ బాలిక ఆమె కన్నులను రెపరెపలాడించి మోహమును పుట్టించినట్లు, బిల్లీ ఎలా ఉన్నావు అన్నది. ఇంకా అంతే, బిల్లీకా గాలము వేయబడినది. తరువాత జిమ్మీ వారి మధ్య ఒక భాగమును నిర్వర్తించాడు. బిల్లీ, ఆమె నిన్ను ప్రేమించుచున్నది. బిల్లీ లోపల కరిగిపోయాడు. నీవు అలా అని అనుకొనుచున్నావా? నిశ్చయముగా ఆమె నిన్ను ప్రేమించుచున్నది. ఏమిటో చెబుతాను. 2 రోజుల ట్రిప్ మీద మనం ఎందుకు వెళ్ళకూడదు? మా నాన్నగారి యొక్క పాత ఫోర్డు కారులో మనము వారిని ఒక ప్రయాణమునకు తీసుకుని వెళదాము. నేను ఈ పనిని ప్రారంభించినట్లయితే. నాకు తెలియదు అని బిల్లీ భయముగా చెప్పాడు. నిశ్చయముగా మనము మంచి సమయాన్ని కలిగి ఉంటాము, కానీ మనకు కొంత డబ్బు అవసరము. నీవు ఎంత డబ్బును పోగు చేయగలవు? బిల్లీ సంకోచించాడు. తరువాత తీర్మానము చేసుకున్నాడు. ఈ దివ్యమైన బాలిక నిజముగా అతన్ని ప్రేమించినట్లయితే అతడు తప్పక అట్టహాసము చేసి ప్రదర్శించాలి. నా దగ్గర 30 సెంట్లు ఉన్నాయి. అది జిమ్మీని సంతోషపరిచింది. మంచిది, నా దగ్గర 35 సెంట్లు ఉన్నాయి. అది తప్పక సరిపోతుంది. గ్యాస్ కాకుండా వారికి మనము కొన్ని డ్రింకులు లేక ఐస్ క్రీం లేక ఇంకేదైనా కొనిద్దాం. బిల్లీకి ఒక ఉద్దేశం కలిగినది. ఈ బాలిక ద్వారా అతడు మంచి వెలుగులోనికి వెళతాడని అనుకున్నాడు. జిమ్మీ, నీవేమంటావు? కారు నీవు నడుపు మరియు కొనుగోలు నేను చేస్తాను. అది నాకు బాగానే ఉన్నది. వారు జాకీతో వెనుక చక్రములను భూమికి పైగా లేపి ఆ పాత మోడల్ టీ ఫోర్డు కదులుటకు ముందు వారు చేతితో ఆ రాడ్డును ఒక డజను సార్లు త్రిప్పవలసి ఉన్నది. ఈ బాలికలను వారు తీసుకుని వెళ్లే సమయానికి సూర్యుడు అస్తమించి ఉన్నాడు. బిల్లీ మరియు అతని స్నేహితురాలు వెనక కూర్చుని ఉన్నారు. ఎప్పటికీ వారు ఉల్లాసముగానే ఉన్నారు. బిల్లీ పూర్తిగా ఒక ప్రక్కకు జరిగి కూర్చుని ఉన్నాడు. ఆమె మరొక ప్రక్కకు కూర్చుని ఉన్నది. వారి ఇద్దరి మధ్యనున్న ఖాళీ మరియు చీకటి అతని మురికి బట్టలను దాచివేయునని అనుకున్నాడు.
ప్రత్యేకముగా ఎక్కడికి వెళ్లాలో తెలియక పల్లములో వేగముగా వెళుతూ చంద్రుని కాంతి పడుచున్న గ్రామపు వీధులలో అటు ఇటు తిరుగుచున్నారు. ముందు భాగమున సీటులో జిమ్మీ మరియు అతని స్నేహితురాలు కూర్చొని మాట్లాడుకొనుచున్నారు. బిల్లీ మౌనముగా కూర్చొని తన స్నేహితురాలు గూర్చి క్షణదర్శనాల కోసం చల్లగా దారి తొలగిపోచున్నాడు. వెన్నెల కాంతిలో ఆమె ఎంత తేటగా కనబడుచున్నదో అని అతని హృదయము గర్వముతో ఉబ్బిపోయినది. ఎందుకంటే అలాంటి అందగత్తె తనతో వస్తున్నందుకు. బహుశా ఆడపిల్లలందరూ చెడ్డవారు కాదు. ఆమె అతని వైపు తిరిగి నవ్వినది. ఇది చక్కని రాత్రి కాదా? బిల్లీ అన్నాడు. అవును అమ్మా. అక్కడ మేడి చెట్టు తోటలో ఈ రాత్రికి ఒక డ్యాన్స్ ఉన్నది, మనం అక్కడికి వెళదాము అని ఆమె అన్నది. బిల్లీ బిగదీసుకుపోయాడు. లేదు అమ్మా, నేను అక్కడికి రావాలనుకునటలేదు, నేను డ్యాన్సు చేయను. వారు ఆ గ్రామపు చుట్టూ ఇటు అటు కాసేపు తిరిగి చివరకు వారు రోడ్డు ప్రక్కన ఉన్న ఒక కిరాణా కొట్టు దగ్గరకు వచ్చారు. వారు ఏమి చేయవలసి ఉన్నదో ముందే బిల్లీ మరియు జిమ్మీ ముందుగానే నిర్ణయించారు. బిల్లీ తన గొంతును సరిచేసుకున్నాడు. జిమ్మీ, నాకు దాహముగా ఉన్నది, మనము తప్పక ఇక్కడ ఆగవలసి ఉన్నదని నీవు అనుకునుటలేదా? బిల్లీ, మంచి తలంపు, జిమ్మీ కారును ఆపి అన్నాడు. నేను వెళ్ళి మనము తినటానికి త్రాగటానికి తెస్తాను అని బిల్లీ అన్నాడు. ఇది కూడా వసతిగా ఉన్న స్థలము కారణము జిమ్మీ చేతిలో చిల్లి గవ్వలేదు. వారు 25 సెంట్లు 10 లీటర్ల పెట్రోల్ కొరకు ఖర్చు పెట్టారు. ఇంకా 40 సెంట్లు ఉన్నాయి. బిల్లీ వాటిని తన జేబులో దాచుకుని ఉన్నాడు. బిల్లీ అన్నాడు, జిమ్మీ పర్వాలేదు, నేను వెళ్ళి వాటిని తెస్తాను. ఒక్కొక్క శాండ్విచ్ ఒక కాణీ ఉంటుంది. పంది మాంసము మరియు రొట్టెతో చేసిన 4 శాండ్విచ్లను బిల్లీ కొన్నాడు. ఇంకా బిల్లీ దగ్గర 4 కోకులు కొనటానికి మాత్రమే డబ్బు ఉన్నది. వారు క్రికెట్ పురుగుల శబ్దము వింటూ చల్లని రాత్రి గాలిలో కారులో అవి తినివేశారు. బిల్లీకి చాలా బాగా ఉన్నది. నిజానికి ఈ బాలికకు అతడంటే ఇష్టము. ఆ రాత్రి ఆ సమూహములో అతడు ఒక భాగము కాబోచున్నాడు, ఒక నిజమైన వ్యక్తి. వారు తమ కోకులను త్రాగివేశారు. బిల్లీ ఆ ఖాళీ సీసాలను షాపులో ఇచ్చి వారి కొరకు డిపాజిట్ చేసిన డబ్బును తిరిగి తెచ్చుటకు వెళ్ళి ఉన్నాడు. అతడు తిరిగి వచ్చేసరికి ఆ ముగ్గురు అనగా జిమ్మీ మరియు ఇద్దరు బాలికలు కారులో పొగ త్రాగుచున్నారు. బిల్లీ తన కనులను దరిదాపుగా నమ్మలేకపోయాడు. అతని స్నేహితురాలు ఆ చక్కని బాలిక సిగరెట్ త్రాగుచున్నది.
ఆమె తన తలను కొంచెం క్రిందికి వంచి ఆమె ముక్కులో నుండి పొగను ఊదుచున్నది. బిల్లీకి జబ్బు చేసినట్లయినది. బిల్లీ వెనుక సీటులోకి ఎక్కి భారముతో కూలిపోయాడు. అతన్ని బాలిక అడిగింది, బిల్లీ, నీకు సిగరెట్ కావాలా? లేదు అమ్మా, అతడు మెల్లగా అన్నాడు. నేను పొగ త్రాగను. ఆమె వింతగా అతనిని చూసింది. బిల్లీ బ్రెన్హామ్, నీ సంగతి ఏమిటి? మొదటగా నేను డాన్సు చెయ్యను అని నీవు అన్నావు. ఇప్పుడు నేను పొగ త్రాగనని నీవు నాతో అంటున్నావు. నీకు ఏది చేయుట ఇష్టము? నాకు వేటాడుట మరియు చేపలు పట్టుట ఇష్టము. ఎంత తెలివి తక్కువ! ఆమె నిరాశతో తన పై పెదవిని కొరికింది. ఇదిగో బిల్లీ, ఈ సిగరెట్టు త్రాగి నీ జీవితమును ఉల్లాసమును చేసుకో. లేదు అమ్మా, నేను అది చేయాలని నేను నమ్మను. బాలికలైన మేము మీరు చూసేదానికంటే ఎక్కువ ధైర్యమును కలిగి ఉన్నామని నీవు నాకు చెప్పాలనుకుంటున్నావా? ఆమె హేళన చేసినది. ఎందుకు? నువ్వు పెద్ద ఆడవాడవు. ఆడవాడనా? ఒక అడవి పిల్లి ఉచ్చు తెగిపోయి నా చీలమండలకు అతుక్కుపోయిన దానికంటే ఆ మాట భయంకరమైన మాటగా ఉన్నది. అది నన్ను ఎంతో గాయపరిచినది. వేదన తన హృదయము గుండా కోసివేసినది. ఆడవాడనా? నేను కాదు. అతడు పెద్ద చెడ్డ బిల్, వేటగాడు, కొట్లాడువాడు. ఆడవాడనా? అతడు ఆమెకు చూపగోరాడు. నాకు ఒక సిగరెట్టు ఇయ్యి అని అతడు ఆజ్ఞాపించాడు. సొగసుగా ఒక సిగరెట్టును పెట్టెలో నుండి తీసి అతనికి అందించింది. బిల్లీ అన్నాడు, నాకు అగ్గిపెట్టె ఇవ్వు. ఇప్పుడు అది మనిషి కంటే ఎక్కువగా ఉన్నది అని ఆమె అన్నది మరియు అతనికి అగ్గిపెట్టెను అందించినది. బిల్లీ అగ్గిపుల్ల వెలిగించి ఒకేసారి ఒక చేతిలో సిగరెట్టును పట్టుకొని ఒక చేతితో అగ్గిపుల్లను పట్టుకొని వాటిని తన నోటి యొద్దకు ఎత్తాడు. మరలా అతనికి ఆ శబ్దము వినబడినది. ఈసారి బిగ్గరగా ఉన్నది. ఒక చిన్న నెమ్మదిగా ఉన్న సుడిగాలి పైకి లేచుచున్నది. ఆ గాలి ఇంకా ఒత్తిడితో లేచుచున్నది. చివరకు అది తన చెవులలో గర్జించినది.
అతని చేతులు నోటి వరకు సగము చల్లబడిపోయినాయి. అతని మనస్సు తిరిగి ఆ బూరగ వృక్షములో నుండి అతనికి హెచ్చరిక చేసిన ఆ లోతైన స్వరమునకు ప్రకాశించినట్లయినది. ఎన్నడూ త్రాగవద్దు, పొగ త్రాగవద్దు, మరియు ఏ రీతిగా నీ దేహమును అపవిత్రపరుచుకోవద్దు. నీవు పెద్దవాడవైనప్పుడు నీవు చేయవలసిన ఒక పని నీకు ఉన్నది. అతని చేతులు వణుకుట ప్రారంభమైనవి. అగ్గిపుల్ల అతని వ్రేళ్ల వరకు కాలిపోయినది మరియు అతడు దానిని విడిచిపెట్టెను. తరువాత సిగరెట్టును కూడా అతడు వదిలివేశాడు. అతడు ఏడవటం ప్రారంభించాడు. అతని బాలిక అతనిని కోత కోసినది. నీవు ఒక ఆడవాడవని ఇప్పుడు నాకు తెలిసింది. కోపముతో, నిరుత్సాహముతో మరియు భయముతో బిల్లీ కారు తలుపును కొట్టి బయటకు దూకి ఇంకా ఏడ్చుకుంటూ రోడ్డు మీద నడుచుచున్నాడు. జిమ్మీ అతని ప్రక్కగా కారు నడిపాడు. రా బిల్లీ, లోపలకు రా. బిల్లీ తన తలను విదిలించాడు. లేదు జిమ్మీ. బిల్లీ ఇంకా రోడ్డు మీద నడుచుచున్నాడు. జిమ్మీ అతని ప్రక్కగుండా కారు నడుపుచూ కారులో ఎక్కి కూర్చోమని బ్రతిమలాడుచున్నాడు. అదే సమయంలో బిల్లీ ప్రేమించిన బాలిక నిర్దాక్షిణ్యముగా అతనిని ఎగతాళి చేయుచున్నది. బిల్లీ బ్రెన్హామ్, నీవు పెద్ద గొప్ప ఆడవాడవు. నీవు ఒక మనిషివని నేను అనుకున్నాను. బిల్లీ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నేను కూడా అని నేను అనుకున్నాను. అతడు రోడ్డు ప్రక్కకు తిరిగాడు. కారు అతనిని వెంబడించలేకుండా ఒక పొలము గుండా బయలుదేరాడు. అతడు అనాలోచితముగా నడుచుకుంటూ చివరకు ఒక కొండ ఎక్కి రోడ్డు మీద నుండి వారికి కనబడకుండా కనుమరుగయ్యాడు. అప్పుడు అతడు భూమి మీద తన నడుమును వంచి చంద్రుని వైపు చూస్తూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నేను ఎవరికీ సరిపోను. నేను స్నేహితులను కలిగి ఉండలేను. కుర్రవాళ్ల మధ్యలో నేను ఒక నల్ల గొర్రెను. ఎవరూ నన్ను ఇష్టపడరు. నేను దేని కొరకై జీవించి ఉన్నాను? ఏమిటి ఉపయోగము? ఓ, ఏదైనా ఒక విధముగా నేను ఇక్కడ చనిపోయి దానంతటినీ అంతము చేయవచ్చును. ఈ వింతైన అనుభూతికి నేను బానిసను. మరియు ఏమి చేయాలో నాకు తెలియదు. అతని ఉద్రేకములన్నీ అయిపోయే వరకు వెక్కి వెక్కి ఏడ్చాడు. తరువాత అతడు కూర్చొని ఉన్నాడు. చంద్రుని వైపు తేరి చూచుచున్నాడు. చనిపోయిన వాడిగా, శూన్యంలోని బంతి వంటి రాయి వలె జీవము లేనివాడుగా భావించుచున్నాడు. అకస్మాత్తుగా అతనికి ఒక వింతైన అనుభూతి కలిగింది. ఒక ఒత్తిడి వలె తన చర్మమునకు ఎదురుగా నెట్టుచున్నది. ఈ విచిత్రమైన జ్ఞానమును కలిగిన వాడై అతడు ఒంటరివాడు కాదని గ్రహించాడు. తన ఊపిరిని బిగబట్టుకుని అతడు జాగ్రత్తగా విన్నాడు. ఏ విధమైన శబ్దము వినబడలేదు.
సూర్యుని కాంతితో నిండియున్న పొలములో అతడు తన చుట్టూ పారచూశాడు. అతని దృష్టికి అక్కడ ఎవరూ కనబడలేదు. ఇంకనూ బిల్లీ గ్రహించాడు, ఎవరో లేక ఏదో తన దగ్గరగా నిలబడి ఉన్నారు. ఒక చల్లనిది తన వెన్నులో మెల్లమెల్లగా ప్రవహించుచున్నది. భయకంపితుడైపోయాడు. ఇంటికి పరిగెత్తుకుని వెంటనే వెళ్ళిపోయాడు. అట్టి అనుభవములు తన జీవితము పేదరికము కంటే ఎన్నో విధములుగా సామాన్య జీవితం కంటే భిన్నమై ఉన్నది అని అతడు తెలుసుకున్నాడు. అతడు ఒక అదృష్టం చెప్పే వ్యక్తిని కలుసుకున్నప్పటి నుండి వింతైన సంఘటనలు అతన్ని బాధించడం మొదలుపెట్టాయి. అతడు మరియు జిమ్మీ ఒక క్రైస్తవ పండుగలో ఉన్నారు. వారిద్దరూ ఆ దారి మధ్యలో నడుచుకుని వెళుచుండగా అనేకమైన ఆటల యొక్క సద్గుణములను గూర్చి మరియు ప్రదర్శనలు గూర్చిన ప్రకటన చేయువారి ప్రకటనలను మెచ్చుకుంటూ వెళుతున్నారు. ఈ పిల్లలిద్దరూ వేగముగా నడుచుకుంటూ అదృష్టము చెప్పేవాని గుడారము క్రిందకు వెళ్ళారు. ఆ గుడారపు తెరకు బయట ఒక యవ్వన ఎరుకల స్త్రీ ఉన్నది. ఆ ఎరుకల స్త్రీ వారిని పిలిచినది. ఒక్క క్షణము ఇక్కడికి రండి. ఇద్దరు కుర్రవాళ్లు వెనకకు తిరిగారు. ఓ చారలు గల కోటు ధరించిన అబ్బాయి అని ఆమె అన్నది. అక్కడ చారలు గల కోటు ధరించిన వ్యక్తి బిల్లీ మాత్రమే. అదృష్టం చెప్పే ఆ స్త్రీ యొద్దకు నడుచుకుంటూ వెళ్ళాడు. బహుశా ఒక కోక్ మరియు ఒక శాండ్విచ్ కొని తెమ్మనుటకు బహుశా నన్ను పిలిచిందేమోనని అనుకున్నాడు. అవునమ్మా, నా వలన నీకు ఏ సహాయం కావాలి? ఆమె అన్నది. నీకు తెలుసా, నిన్ను ఒక వెలుగు వెంబడించుచున్నది. అది బిల్లీని తాకినది. ఒక పాత విషయమును ఆమె చెప్పినది. ఒక వెలుగా ఏమిటో నీ భావము? ఆమె వివరించినది. నీవు ఒక గురుతు క్రింద జన్మించి ఉన్నావని నేను చూస్తున్నాను. మూడు గోళములు నీ పాత ఇంటిలో ఒక సంయోగముగా మారినవి మరియు అవన్నీ చతురస్రాకారముగా చాలా లోతుగా ఒక గ్రహముగా నెప్ట్యూనుగా ఉన్నవి. అందుచేతనే ఒక వెలుగు నిన్ను వెంబడించుచున్నది. నీవు ఒక దైవిక పిలుపు కొరకు పుట్టియున్నావు. బిల్లీ ఉలిక్కిపడ్డాడు. చూడు స్త్రీ, నోరు ముయ్యి. అతడు వేలు కొరుక్కున్నాడు మరియు త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత అతడు దాని గురించి తన తల్లికి చెప్పాడు. ఆమె అన్నది, బిల్లీ, నీవు మంచి పని చేశావు. ఆ అదృష్టము చెప్పే వారందరూ దెయ్యానికి సంబంధించిన వారు. అది అతనికి ఎంతో బాధించినది. ఎవరో దెయ్యానికి సంబంధించిన వారు ఎందుకు అంత తేటగా నన్నే పిలిచి, ఆ ఎరుకల స్త్రీ ఏమని దానిని పిలిచినది? ఒక దైవిక పిలుపు.
తన్ను తాను అర్థము చేసుకునలేకపోయాడు. తన పరిస్థితిలో బిల్లీ మరీ ఎక్కువగా అసంతృప్తిగా ఎదిగాడు. తన స్నేహితులలో పొసగని పాత బాతుగా ఎల్లప్పుడూ అతడు ఎందుకు ఉంటున్నాడు? కనీసము అతని ఇల్లు అతనికి ఆశ్రయముగా లేదు. చార్లెస్ తన చిన్న కుటుంబమును ఆ గది నుండి శ్రీ వాదెనుకు చెందిన ఆస్తిలోని జెఫర్సన్ విల్లుకు కొంచెము దూరంలో ఉన్న ఒక పెద్ద ఇంటిలోనికి మార్చినప్పటికీ ఇంకా బిల్లీకి జీవితము అస్తవ్యస్తముగాను మరియు కురుక్కుకుపోయినట్లుగాను ఉన్నది. 1927వ సంవత్సరం ఆగస్టులో ఎల్లా తన 9వ బిడ్డకు జన్మనిచ్చినది. అతనికి జేమ్స్ డొనాల్డ్ అని పేరు పెట్టారు. ఇప్పుడు అతనితో వారికి 1 నుండి 18 సంవత్సరాల వయస్సులో ఉన్న పిల్లలు 9 మంది. బిల్లీ ఎల్లప్పుడూ అడవుల గుండా తన కుక్క ఫ్రిడ్జ్తో సంచరించడం ద్వారా గొప్ప శాంతిని కనుగొన్నాడు. ఇప్పుడు నలగగొట్టబడిన దెబ్బ పడింది. శ్రీ షార్ట్ స్థానిక పోలీసు అధికారి యొక్క క్రింద అధికారి ఫ్రిడ్జ్ను కుక్క ముందు పెట్టి చంపివేశాడు. బిల్లీ ద్వేషంతో ముందుకు త్రోసుకుని వెళ్ళాడు. చార్లెస్ చేతితో తుపాకీ పట్టుకుని ఉన్న తన కుమారుని అణుచుకుంటూ వారు పోలీస్ స్టేషన్కు వెళ్ళారు. నాన్న, నేను వాడిని చంపేస్తాను అని బిల్లీ కోపంతో వణుకుచు గుర్రుమనుచున్నాడు. చార్లెస్ కోపంతో ఉన్న తన కుమారుని యొద్ద నుండి తుపాకీని లాగుకున్నాడు. నేను నీకు సహాయము చేయనిచో నీవు ఆ పని చేయలేవు. బిల్లీ తిరిగి తన కుక్క యొక్క సమాధి దగ్గరకు వెళ్ళాడు. మోకరించి తన టోపీని తీసివేశాడు. ఫ్రిజ్, నీవు నాకు మంచి స్నేహితుడిగా ఉన్నావు, ఒక నిజమైన భాగస్వామివి. నీవు నాకు బట్టలు తొడిగించావు, నాకు భోజనము పెట్టావు మరియు నన్ను స్కూలుకు పంపావు. నీవు ముసలిదానివైనప్పుడు నేను నిన్ను చూచేవాడను. కానీ ఇప్పుడు నీ సమయమునకు ముందే షార్ట్ నిన్ను చంపి ఉన్నాడు. నేను నీకు వాగ్దానము చేయుచున్నాను ఫ్రిజ్, అతడు బ్రతకడు. ఒక దినమున నేను అతనిని రోడ్డు మీద పట్టుకుంటాను, నా కారును అతని మీదకు ఎక్కిస్తాను, నీ కొరకు అతనిని చంపుతాను. ఇప్పుడు అతని మంచి స్నేహితుడు పోయాడు. బిల్లీ ఇదివరకు ఉన్నదానికంటే ఎక్కువగా జీవితంలో మార్పును కోరియున్నాడు. కాబట్టి అతడు లూయిస్విల్ కెంటకీ నది దాటి నౌకాయానములో చేరుటకు సంతకము పెట్టాడు. ఆ రాత్రి ఆ విషయము తన తల్లికి చెప్పినప్పుడు ఆమె కోపగించింది. తర్వాత రోజు ఉదయము ఆమె నేవీ రిక్రూట్మెంట్ ఆఫీసుకు వెళ్ళి తన కుమారుని పేరును రిజిస్టర్లో నుండి తొలగించమని వారిని బ్రతిమలాడినది.
ఒక కఠినమైన నిర్ణయమును చేసినప్పుడు దానిని తప్పక రహస్యంగా చేయాలి అని బిల్లీ గ్రహింపునకు వచ్చాడు. తరువాత ఆకురాలు కాలమునకు అతనికి మరో అవకాశం వచ్చినది. శ్రీ ఫ్రాన్సిస్కో అను పేరుగల వ్యక్తి ఆరిజోనాలోని ఫీనిక్స్కు పశ్చిమానికి కారు మీద వెళ్ళనున్నట్లు బిల్లీతో చెప్పి ఉన్నాడు. ఈ అవకాశమును తీసుకుని శ్రీ ఫ్రాన్సిస్కో తనతో రమ్మని బిల్లీని అడిగాడు. ఈ 2000 మైళ్ళు కారు ప్రయాణములో తనకు సహాయము చేసినట్లయితే అతనికి కొంత ద్రవ్యమునిస్తానని బిల్లీతో చెప్పాడు. బిల్లీ ఈ అవకాశమును దొంగిలించాడు మరియు వారు ప్రయాణం అవటానికి సిద్ధమయ్యారు. బిల్లీ తన తల్లితో టన్నెల్ మిల్ దగ్గర ఒక వారము లేక 2 వారములు బస చేయబోచున్నానని చెప్పాడు. ఆ రీతిగా తన తల్లి దాని విషయం మందలించకుండా టౌన్ విడిచి వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాడు. అతడు ఆరిజోనాకు వెళ్ళినప్పుడు ఒక లెటరు తన తల్లికి వ్రాసి పరిస్థితిని వివరించాలనుకున్నాడు. విలియం బ్రెన్హామ్ మరియు ఫ్రాన్సిస్కో.